శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః.
దీర్ఘకాలిక సమస్యలకు 100% ట్రీట్మెంట్ గ్యారంటీ. 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా 100% ట్రీట్మెంట్. For appointments 8121998560. మీ ఆరోగ్యం మా భరోసా.
ఈ వీడియోలో మనం మకర రాశి వారికి జీవితంలో అదృష్టవంతులుగా మారాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి రత్నాన్ని ధరించాలి అన్న విషయాన్ని ఈ వీడియోలో పరిశీలిద్దాం. మకర రాశి లేదా మకర లగ్నంలో జన్మించిన వారికి ప్రారంభ జీవితం చాలా వరకు స్ట్రగుల్తో, ఇబ్బందులతోనే ప్రారంభం అవడం జరుగుతుంటుంది. సో దానికి కారణం మనం పరిశీలించినప్పుడు మకర రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట. ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన వారికి రవి మహాదశలో జీవితం ప్రారంభమవుతుంది. మరి రవి మకర లగ్నానికి అష్టమాధిపతి. అందువల్ల ప్రారంభంలో రవి దశ అయ్యేంత వరకు కూడా తండ్రి గారికి చికాకులు, పెద్దవారికి ఇబ్బందులు జరుగుతుంటాయి. దాని తర్వాత వచ్చినటువంటి చంద్ర మహాదశ 10 సంవత్సరాలు. చంద్రుడు ఈ రాశి శని అధిపతికి పరమ శత్రుగ్రహం. ఈ రెండు కలిసి ఉంటే ఏ పనులైనా నాశనం అవుతుంటాయి. కాబట్టి మరి ఈ 10 సంవత్సరాలు కూడా తల్లి గారికి ఇబ్బంది, స్థిరాస్తి సమస్యలు, ఎడ్యుకేషన్ సక్సెస్ కాకపోవడం. ఎప్పుడైతే ఒక జాతకుడు బాల్యంలో మదర్ సఫర్ అవుతుందో ఖచ్చితంగా ఆ పిల్లవాడి జాతకం 100% విద్యా సంబంధించిన విషయాల్లో ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇంచుమించుగా ఇది 14.5 సంవత్సరాలు, ఇది 10 సంవత్సరాలు, 14 సంవత్సరాల దాకా స్ట్రగుల్ ఉంటుంది. పోని ధనిష్ట నక్షత్రంలో 1-2 పాదాల్లో జన్మిద్దామంటే కుజ మహాదశలో ప్రారంభమవుతుంది. ఆ కుజుడు కూడా ఈ రాశి వారికి బాధకుడు. దాని తర్వాత రాహు దశ, ఇంక చెప్పొద్దు, ఇంక 18 సంవత్సరాలు జాతకుడు అల్లరి చిల్లర తిరుగుడు, స్నేహితుల వల్ల ప్రభావం, ఇబ్బందులు పడడం జరుగుతూ ఉంటుంది. సో అందువలన ఈ రాశిలో జన్మించిన వారికి ప్రారంభించే అన్ని దశలు కూడా వ్యతిరేకంగా ఉంటాయి. అంటే లగ్నాధిపతి శనికి శత్రు గ్రహాల యొక్క దశలు రావడం మొదలవుతుంది. రవి, దాని తర్వాత చంద్రుడు, దాని తర్వాత కుజుడు, ఇక రాహు, దాని తర్వాత వచ్చినటువంటి గురువు. అందుకని ఇంచుమించుగా మీకు 40-45 సంవత్సరాల దాకా వచ్చే దశలు ఫేవర్గా లేకపోవడం వల్ల చాలా స్ట్రగుల్సమ్ లైఫ్ జాతకుడు ప్రారంభంలో జరుగుతుంటుంది. సో ఎవరో కొంతమంది వాళ్ళు వాళ్ళు జన్మించిన బట్టి వాళ్ళ పేరెంట్స్ సరైనటువంటి శ్రద్ధ తీసుకొని జరుగుతున్నటువంటి దశలకు తగిన పరిహారం చేయించుకుంటూ జాతకుడు తగు విధంగా మార్చుకుంటే, అంటే ఎక్కువగా వీళ్ళు టెక్నికల్ రంగంలో ప్రవేశపెట్టినా, ఏదైనా చేతి వృత్తిలో నేర్చుకున్నా 100% ఈ రాశి వారు సక్సెస్ అవుతారు. సో అదే రాహు దశ జరుగుతున్నప్పుడు జాతకుడిని ఏదైనా మంచి హాస్టల్లో జాయిన్ చేయడం, లేదంటే మెడికల్ విద్య అలాంటి సంబంధించిన విద్యలో జాయిన్ చేసి క్రమశిక్షణతో పెంచడం వల్ల వాళ్ళు మళ్ళా బాగా రాణించగలుగుతుంటారు. టేక్ it ఈజీగా పెద్దవాళ్ళు ఈ పిల్లల మీద పెద్ద శ్రద్ధ తీసుకున్నప్పుడు, ఎందుకంటే ఈ మకర రాశి వారికి 100% మనం అనుకున్న రవి చంద్ర కుజ దశలు జరుగుతున్నప్పుడు వీళ్ళ పేరెంట్స్కి అనుకూలంగా ఉండదు. ఏదో ఒక స్ట్రగుల్ పడటం వల్ల వారు వీళ్ళ మీద సరైన శ్రద్ధ తీసుకోలేకపోవడం వల్ల మోస్ట్ ఆఫ్ the ఈ మకర లగ్న మకర రాశి జాతకులు ఎడ్యుకేషన్ దెబ్బతినడం, బాల్యం కరెక్ట్గా లేకపోవడం, చిన్నప్పుడే బాధ్యతలు పడడం జరుగుతుంటుంది. సో వారు మరి ఈ దశల్ని అబ్జర్వ్ చేసుకుంటూ ఆ దశకు తగిన పరిహారం చేసుకుంటే 100% చిన్నతనం నుంచి క్రమశిక్షణతో సక్సెస్ఫుల్గా జీవితం ప్రారంభించే అవకాశం ఉంటుంది. ఫ్యూచర్ లైఫ్ కూడా బాగుంటుంది. ఎప్పుడైతే బాల్యం దెబ్బతిందో తర్వాత ఎంత స్టామినా ఉన్నా, ఎంత స్ట్రెంత్ ఇచ్చినా, ఎంత ధనం ఉన్నా, ఎంత మంచి కాలేజీలో జాయిన్ 100% అది ఏదో పునాది బలం లేనిది గృహం బలం ఉండదని ప్రైమరీ ఎడ్యుకేషన్ కరెక్ట్గా లేనప్పుడు ఆ జాతకుడు 100% ఫెయిల్ అవుతుంటాడు. ఏదో తర్వాత కారణాంతరంలో రియల్ ఎస్టేట్ బిజినెస్ ఇంకోటి చేసి సక్సెస్ అవ్వచ్చు తప్ప విద్యా సంబంధించిన విషయాల్లో సక్సెస్ కాలేకపోతుంటాడు. మరి ఈ రాశి వారు ఏ రత్నాన్ని ధరిస్తే అనుకూలంగా ఉంటుంది అనుకుంటే కంపల్సరిగా రాశ్యాధిపతి లగ్నాధిపతి అయినటువంటి నీలం ధరించడం వల్ల అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. నీలం ఒక 3 క్యారెట్లు వెండిలో తయారు చేయించి కుడి చేయి మధ్య వేలికి శనివారం రోజు శని హోరలో దుర్ముహూర్తం రాకుండా పెట్టుకోవడం వల్ల జాతకుడికి కొంతవరకు వృత్తి సంబంధించిన విషయాల్లో అవకాశం, మంచి అనుకూలత ఏర్పడే అవకాశం ఉంది. వృత్తిలో ఇబ్బంది పడుతున్నాడు, సరిగ్గా సెటిల్మెంట్ కాలేకపోతున్నాడు, అటువంటి పరిస్థితిలో ఈ నీలం ఉంగరాన్ని ధరించడం వల్ల కొంతవరకు జాతకుడు వృత్తిపరంగా సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దాని తర్వాత ఆలోచిస్తే వజ్రం, పచ్చ, సో ఈ రెండు కూడా మిత్రగ్రహాలు అవడం వల్ల వీటిని ధరించవచ్చు. అయితే వజ్రం ధరించడం వల్ల కొంతవరకు ఇది స్త్రీలకు అనుకూలంగా ఉంటుంది తప్ప మగవారికి అంత అనుకూలత ఉండదు. పొరపాటున వజ్రం ధరిస్తే జాతకంలో శుక్రుడు అనుకూలంగా లేకపోతే వ్యసనపరుడు, అలాగే లగ్జరీస్కి, స్త్రీలతో శత్రుత్వం, వివాహ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వజ్రాన్ని ధరించకపోవడం మంచిది. దానికి అనుగుణంగా శుక్రగ్రహ అనుగ్రహం కోసం లక్ష్మీ అమ్మవారి ఆరాధన, లలితా సహస్రనామం, కనకధార స్తోత్రం లాంటి స్తోత్రాలు పారాయణ చేసుకోవడం, స్త్రీలని గౌరవించడం, ఈ విధంగా చేయడం వల్ల శుక్రుడు బలవంతుడయ్యే అవకాశం ఉంది. ఇక బుధగ్రహాన్ని పరిశీలించినప్పుడు షష్ఠ భాగ్యాధిపతి అవటం వల్ల కొంతవరకు వ్యాపార రంగంలో ఉన్నవాళ్ళు, విద్యార్థులు చదువుకున్నది మర్చిపోయినప్పుడు, చదువు సరిగ్గా రానప్పుడు, పిల్లలకి మాటలు కరెక్ట్గా రానప్పుడు పచ్చ ఉంగరాన్ని రైట్ హ్యాండ్ చిటికిన వేలికి కేవలం మంచి స్వచ్ఛమైన పచ్చ అయితే 1 క్యారెట్ అన్న చిటికిన వేలికి ధరించడం వల్ల విద్యా సంబంధించిన విషయాల్లో ఉన్న సమస్యలు తొలగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి పచ్చ సెకండ్ ఆప్షన్గా ధరించవచ్చు. సో ఏదైనా ఈ రాశివారు ఎక్కువగా మంగళవారం రోజు హనుమాన్ ఆలయ దర్శనం, హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం, యాజ్గా ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం. సో అలాగే అతి క్లిష్టమైన సమస్యలు ఎదుర్కొంటున్నాడు జాతకుడు, ఇంక ఏ విధంగా కూడా ఉపయోగపడటం లేదు, వాడు ఏది చేయడం లేదు, ఎందుకు పనికి రాకుండా పోతున్నాడు, అలాగే చదువు మీద శ్రద్ధ లేదు, విషయాలు కరెక్ట్గా లేవు, వ్యసనాలు పాడవుతున్నాడు అన్నప్పుడు ఒక అద్భుతమైనటువంటి రెమెడీ పెద్దవాళ్ళు పిల్లలతో చేయించడం కానీ, స్వయంగా జ్ఞానోదయం వాళ్ళకు వారు చేసుకుందాం అనుకున్నా కూడా ఏ వయసు అయినా పర్లేదు, 40, 50, 60 సంవత్సరాల వాళ్ళైనా పర్లేదు. వాళ్ళు ఏం చేయాలంటే ఒక 8 రోజులు కార్యక్రమం ఉంటుంది. ఇది నలుపు రంగు క్లాత్ ఒకటి తీసుకోవడం, కొత్తది, దాంట్లో నల్ల నువ్వులు కొద్దిగా ఒక 2 చెంచాలు నల్ల నువ్వులు వేయడం, అలాగే అందులో ఒక ఏదో 5 రూపీస్ కాయిన్ రూపాయి కాయిన్ వేసి అది ఒక పొట్లంలా కట్టి రాత్రి కింద సాప్ మీద పడుకొని తలగడ కింద ఈ ప్యాకెట్ పెట్టుకోవాలన్నమాట. ఉదయం పొద్దున్నే తెల్లవారు లేకడం అంటే సూర్యోదయం అవ్వకుండా 5 గంటల లోపు నిద్రలేసి ఆ పొట్లాన్ని తల కింద పెట్టుకున్న పొట్లాన్ని బయటికి తీసుకెళ్లి 4 రోడ్ల కూడల్లో పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి కాలు కడుక్కొని మీ కార్యక్రమాలు మీరు చేసుకోండి. అలాగా 8 రోజులు నియమంగా ఈ నియమం పాటించడం వల్ల 100% మీకు ఏదో ఒక దారి, ఒక ఉపాధి, ఒక మార్గం 100% కనబడుతుంటుంది. ఇది విధి లేని పరిస్థితుల్లో తప్పనిసరి పరిస్థితుల్లో చేయాలి తప్ప ఎవరు పడితే వాళ్ళు చేసినా కూడా పెద్దగా ఉపయోగం ఉండదు. సో ఈ విధంగా చేయటం వల్ల కంప్లీట్గా జాతకుడి యొక్క లైఫ్ స్టైల్ మారుతుంది, ఏదో ఒక వృత్తిలో స్థిరపడతాడు. ముఖ్యంగా వ్యసనాల నుంచి బయటపడే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది జాతకుడికి. ఇంకా బెటర్ రెమెడీ ఏంటంటే సప్తముఖి రుద్రాక్ష సప్తముఖి రుద్రాక్ష నలుపు రంగు దారంలో ధరించడం వల్ల వృత్తిలో కంటిన్యూటీ లేకపోయినా, సరైన ఉపాధి అవకాశాలు రాకపోయినా ఈ సప్తముఖి రుద్రాక్ష ధరించడం వల్ల ఈ మకర రాశి వారు కూడా అద్భుత ఫలితాలు రావడం జరుగుతుంటుంది. సో ఏదైనా ఈ మకర రాశి వారు కర్మభావం అంటే సహజ కర్మభావంలో జన్మించడం వల్ల గత జన్మ కర్మల్ని రుణాల్ని తీర్చుకోవడం వరకు జరుగుతుంటది. కాబట్టి వీళ్ళు ఆస్తి ఉన్నా ధనం ఉన్నా వీళ్ళకి వీళ్ళు అనుభవించలేకపోతుంటారు. కేవలం ఒక నిరాడంబరమైనటువంటి జీవితాన్ని ఎవరైతే కోరుకుని అనుభవిస్తుంటారో వారు మాత్రమే సక్సెస్ అవగలగడం అనేది సాధారణంగా జరుగుతుంటుంది. సరే, వీళ్ళు నిరంతరం కూడా హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం, సో అలాగే రోజు సూర్య నమస్కారం చేసుకోవడం, ఎప్పుడూ కూడా వీళ్ళ జీవితంలో ఖాళీగా ఉండకూడదు అన్నమాట. ఏదో అంటే విద్య పూర్తయిన తర్వాత కానీ కొంతమందికి విద్యలో మధ్యలో అయిపోయి తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళు అంటే ఈ కుటుంబ బాధ్యతలు మోయవలసి ఉంటుంది. ఆ సమయంలో చిన్నదో పెద్దదో ఏదో పార్ట్ టైమో ఫుల్ టైమో ఏదో ఒక ఉద్యోగం చేస్తుంటేనే జీవితంలో ముందుకు రాగలుగుతారు తప్ప ఏదో ఆశించిన ఉద్యోగం కోసం ఎదురు చూస్తుంటే అది ఎంతకాలమైనా ఎదురు చూడటమే జరుగుతుంది తప్ప వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి ఈ రాశి వారు మాత్రం జీవితంలో ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదు.